చట్టం కావాలి దీనికి, అటు కాదు. అంటాడు ఈ ఓపిక మెచ్చుకోవాలి కోడలు అంటాడు తర్వాత.
ఇప్పుడు ఇదేం పకోడీ మమ్మీ?
ఇప్పుడు అయితే మామి అంటే ఏమంటారు దానికి,
క్యాబేజీ
క్యాబేజీ బుట్ట, ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. ఇవి చేస్తున్నామని అంటుండా.
ఏదో ఒకటి కావాలి కదమ్మా మీకు, వస్తాడు కదా ఏటు ఉంది ఏటు ఉందని అంటాడు మామయ్య, అందుకే నేను అన్నా. లేవు అవి వేగినని చెప్పు ఇది తీసేస్తాను. పోసుకుంటే డిష్ చేస్తాను, తీసినాక పోసుకో.
వేడి వేడి ఉల్లిపాయ క్యాబేజీ పకోడీ. ఇది ఆలుగడ్డ అరటికాయ పకోడీ అంటే బజ్జీలు.
అది
చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, వేడివేడిగా కూడా ఉన్నాయి. ఇది నేను అరటికాయ తిననని మా మమ్మీ నా కోసం ఈ పకోడీ వేస్తుంది. ఉల్లిగడ్డ ఇంకా క్యాబేజీ కలిపి స్పైసీ స్పైసీ పకోడీ.
సిమ్లో ఉందా అది సంగతి.
ఇంకా బాగా వేగాలంట మమ్మీ చెప్పింది. మీకు ఏ పకోడీ ఇష్టం?
తేవా నాన్న చూడు చేస్తాను తిని రెండు తోలింది.
మంచి తయారవుతున్నాయి కానీ అసలు లేదు.
ఏంటి ఏమి
డబ్బులు లేవు.
పలకో
100 రూపాయలు ఉంటే 30 రూపాయలు ఇడ్లీ తిన్నాను, 40 రూపాయలు వేమలు కొన్నాను, ఇదిగో 30 రూపాయలు మిగిలింది.
తెల్లారి చూసినా నాన్నవే
100 100 ఉంచుకున్నాను. నా దగ్గర ఎప్పుడు ఉంటాయి కదా. నిన్న మొన్న మందు మామిడి పళ్ళు 200 తెచ్చినాను.
సొంతగా మేడం పిలిచి ఇంకో 2 కేజీలు మామిడి పళ్ళు ఇచ్చింది, మామిడి పళ్ళు ఒక 2 కేజీలు ఇచ్చింది.
ఆ? ఆ.
తర్వాత ఒక 6 గౌన్లు ఇచ్చింది ఆ పిల్లకి గౌన్లు.
అయితే అవునా అబ్బా.
తర్వాత స్క్రీమ్లు అట, ఇక్కడ పొక్కులు అవుతున్నాయి కదా, దాని నుండి స్క్రీములు ఇచ్చింది.
ఆ, ఆ. బా
అవి అక్కడ ఇచ్చేసి వచ్చినాడు ఆ గౌన్ మనకి తెచ్చింది.
మామిడి మన కాదు.
ఆ 2 పళ్ళు ఇచ్చినాడట అందులో.
కాదు అనుకున్నా.
నాన్న ఇలా నాన్న తింటాడు అని అన్నాడు. ఉండు రాయి అవుతాను కదా నాన్న ఇస్తాను అన్న.
ఇప్పుడు అది తిన్నప్పుడే ఇప్పుడు బాగోదు.
అదే మేగన మేగన పచ్చిది కదా అది బాగా.
అవునమ్మా మర్చిపోతున్నాను కానీ బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి కదా, అది టీ రెండు వేసి తినేస్తే అయిపోతాయి కదా.
అయితే తీసినాం నిన్నటి నుంచి ఒకటి తింటాను, ఓ రెండు ఏమో యాగంటి పంపించినాను, అది పిల్లలు పంపించినాను.
ఎన్ని 4, 5 ప్యాకెట్లు
మొన్న 4 ఇంకా 3
ప్యాకెట్ ప్యాకెట్లు ఈ గోరు పెట్టారు
ఇచ్చారు. నాలుగు ద్రాక్ష జరిగిపోద్ది వాళ్ళు నిన్నే పొలాలు కదా.
ఎప్పుడు చాలు సైజ్ అయిపోద్ది మళ్ళీ. వద్దు శనగపిండి వస్తుంది ఎంత తినాలంటే
పావు కిలో 25 రూపాయలు తీసుకుంది ఈ అమ్మ.
అవునా
ఈ ఆయన అయితే ఇక్కడ ఎవరు తీసుకెళ్తారు, నువ్వేమో వెళ్ళిపోయినాడు అంటదని అక్కడే అడిగినా. తెల్లది అడుగుతాను, పావు కిలో పిండి మీద ఈ ఆరు కింద నాకు వెళ్ళిపోతాం, ఈడు వెళ్ళిపోతాడు.
వేడి వేడి పకోడీ, క్యాబేజీ ఇంకా ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ
కూర బాగుంది శనగపప్పు.
వెనకొచ్చి
ఈ ఆలుగడ్డ వేసుకొస్తారు ఒక నాకు నచ్చదు కానీ
ఆలుగడ్డ వేసి ఏటవుతుంది తెలిసిన తినబుద్ధి కాదు, తీయగా అయిపోతుంది కూర.
ఏంటి ఇక సూపర్ టేస్ట్ ఉంది.
అలాగే వండుతుంది ఎవరు వండుతారు నేల మన అమ్మ.
అవునా?
ఆ మాట గుర్తొచ్చి నానయ్య మనం నానేసి
అది ఎప్పుడు శనగపప్పు కూడా లేదు, సూపర్ ఉంది. నాకు నచ్చింది, నువ్వేమో కానీ.
నచ్చింది. అలా తినలేదు, దాని కూర ఎంత ఉంది.
అవునా? ఏం ఏం తిన్నది, ఏం తిన్నది మరి?
అలా బిర్యానీ ఉల్లు తినేసినాము, బిర్యానీ ఉంటే తిన్నాము. నేను సంతానం తిన్నాను.
ఎంత ఒకటి మంది శనివారం ఇదిగో నడుస్తుంటే
ఈ చెయ్యక ఎలా గుద్దించినావు రా కొట్టిన రోజు అది వాచిపోతాను అంటాడు.
నేనేం గుద్దిలే.
పిల్లకి చెప్తాను.
అని ఇప్పుడు ఎక్స్రా గిక్స్రా తీస్తే ఒక రోజు 2 రోజులు బొక్క.
అదే అంటాను, అలాగే అంటాను. ఈఎస్కి వెళ్ళిపోతే బాగుందంటే
చూడు మమ్మీ,
ఆగాలి.
మా అమ్మ.
అయ్యో ఫోటోలు పెడుతుంది నీకోసం మాత్రం. అది తిన్నాను అని గడ్డ ఉప్పేది. నేను ఒంగోలేను.
నేను
కడుపులో ఉబ్బినట్టు ఉంది. అందుకే ఉప్పు తీసి నేను కిందకి నేను కూర్చున్నాను కదా, నేను పెట్టాను ప్లేట్. ప్లేట్ నువ్వు మూకుడు జారిపోద్ది దీని మీద. సరే నూనె ఉన్నప్పుడు ఉడిచేయడం చేసేస్తే తినేస్తాను. మరి పచ్చడి గిచ్చడి చేయక ఇలాగ నేను ఉంచుకొని చారేసుకొని తినేయచ్చు. పోయాక.
ఎవరు చూడు నన్ను ఫోను వెళ్ళే.
పకోడీ చేస్తాను అని అడుగుతాడు.
తెలుసా అంతసేపా?
లైవ్ ఆపేసామా? లైవ్ ఆపలే, అవ నడుస్తుంది, లైవ్ నడుస్తుంది. ఆ లైన్ ఆపేసామంటే లైవ్ ఆపలేదు, నడుస్తుంది.
ఆపలు.
లైన్కి వెళ్ళడానికి బయలుదేరా, లైన్కి వెళ్ళడానికి బయలుదేరా.
మొత్తం ఆ పకోడీలో అంతసేపు ఉంటుందంటే
ఏ నువ్వు వరకు
లైన్కి వెళ్తున్నానే,
చూడడానికి
నాకు ఇంక పెట్టడం రా.
లైన్కి.
ఒకసారి తీసి పెట్టిన లేకపోతే మళ్ళీ ఉండదు.
మరి ఇప్పుడు ఇప్పుడే బయలుదేరేది లైన్.
అబ్బా,
సరే సరే అయితే ఉంటా.
దున్నపోతుంది అది.